Welcome to TV999 NEWS. Telangana రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ పై అక్రమంగా సిట్ పేరుతో విచారణ చేస్తున్న సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో నిరసనకు పిలుపు ఇవ్వడంతో ఖమ్మంలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో టీఆర్ఎస్ నగర అధ్యక్షులు పగడాల నాగరాజుతో పాటు పలువురిపై అక్రమ కేసులతో అరెస్ట్ చేసి జైలుకు పంపారని పార్టీ మాజీ కార్పొరేటర్ తోట రామారావు ఆరోపించారు. తోట రామారావుతో పాటు ఓంగాల వెంకటేశ్వర్లు, నల్లబోతు కోటేశ్వరరావు, రావుల నరసారావు, దామల రవి, ఏనుగు వెంకట్, చేతికృష్ణ, బాబా, కిషన్ నాయక్లతో కలిసి ఖమ్మం సబ్ జైల్లో ఉన్నారని పరామర్శించారు. టీఆర్ఎస్ పార్టీ శాంతియుతంగా బైక్ ర్యాలీ నిరసన చేస్తున్న సందర్భంగా పోలీసులు అతి ఉత్సాహంతో పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేశారని అన్నారు. ఇలాంటి అక్రమ కేసులు పార్టీకి మాకేం కొత్త కాదని, న్యాయపరంగా కోర్టు ద్వారా ఎదుర్కొంటామని అన్నారు. ప్రజాపాలన పేరుతో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెడుతూ వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
భారత రాష్ట్ర సమితి కేసీఆర్ గారి నేడున్న ప్రభుత్వ సూచన సలహాలతోటి సిట్ అనే పేరుతోటి అక్రమ కేసులు బనాయించి ఆయన్ని ఆ రోజు విచారణకు వస్తారంటే దానికి BRS పార్టీ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు స్వచ్ఛందంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం నిరసన తెలియజేయాలని పార్టీ పిలుపులో భాగంగా ఆ రోజు ఖమ్మం నగర అధ్యక్షుడైనటువంటి పగడాల నాగరాజు గారు, ఇంకా సహచరులు ఉపేందర్, వెంకట్, మాటేటి కిరణ్ అందరూ కలిసి వేలాది మంది మోటార్ సైకిళ్లతో ర్యాలీ చేసి శాంతియుతంగా కేసీఆర్ గారిని అరెస్ట్ చేయటం అనేది తప్పుడు విధానం. ఆయన తప్పు చేస్తుంటే ఎప్పుడో సుప్రీంకోర్టే సూచన ఇచ్చేది, సుప్రీంకోర్టే సిట్లు అలాంటి అక్రమ కేసులు ఏం లేవు అని తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ప్రజలకు ఇచ్చిన 420 హామీలను వదిలిపెట్టి, ఇక్కడ పాలన వదిలిపెట్టి, పెన్షన్లు కావచ్చు, రైతు బంధు కావచ్చు, కరెంటు విషయం కావచ్చు, ఏదైనా పబ్లిక్ ఉపయోగపడే సామాజిక స్పృహ లేనటువంటి ప్రభుత్వం సిట్టు పేరుతోటి హరీష్ రావు గారిని పిలిచారు, కేటీఆర్ గారిని పిలిచారు, సంతోష్ రావుని పిలిచారు. వాళ్ళనే ఏం సమాధానం అధికారులు చెప్పలేకపోయారు. మహానుభావుడు జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారిని పిలవటం, దానికి నిరసనగా ర్యాలీ చేస్తూ ఉంటే శాంతియుత ర్యాలీలో అనుకోకుండా ఆ రోజు పోలీసులు కార్యకర్తలంతా ప్రభుత్వ దిష్టి బొమ్మను తగలబెట్టడానికి వస్తే ఆ రోజు పోలీసులు అత్యుత్సాహంతో కొంతమంది చేసిన దానికి ఒక 10 మంది మీద కేసులు చేయటం జరిగింది. ఇటువంటి కేసులు ఎన్నైనా పోరాటానికి కొత్త కాదు. ఎప్పటి నుంచో తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి తెలంగాణ సైన్యం, BRS సైన్యం ఎన్ని కుట్ర కేసులు పెట్టినా వాటిని ఛేదించి కోర్టుల ద్వారా పరిష్కారం వైపు పోయి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నిరంతర పోరాటం చేస్తామని మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ, ఈ రోజు ఉపేందర్ని, అదేవిధంగా వెంకట గారిని, పగడాల నాగరాజు గారిని ములాఖాత్ పెట్టి మాట్లాడి రావటం జరుగుతుంది.